పోలీసు వ్యవస్థలో సీసీ కెమెరాలు, డ్రోన్లు వాడటం వల్ల మంచి ఫలితాలు వస్తున్నాయని DGP ద్వారకా తిరుమలరావు తెలిపారు. మార్చి చివరి నాటికి 1,00,000 సీసీ కెమెరాలు, డ్రోన్ల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. నంద్యాల SP కార్యాలయంలో నేరాల్ని అరికట్టడంపై డీజీపీ సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో డీఐజీ కోయ ప్రవీణ్, ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా పాల్గొన్నారు. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ నేరాలను అదుపు చేయాలని డీజీపీ ఆదేశించారు.
ఆర్డర్ విషయంలో అయితేనేమి, అదేవిధంగా క్రైమ్ విషయంలో కూడా డ్రోన్స్ వాడటం వల్ల, సీసీటీవీ కెమెరాలు ఉపయోగించుకోవడం వల్ల, విస్తృతంగా ఉపయోగించడం వల్ల మాకు మంచి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. ఇదే ఉత్సాహంగా పనిచేయాలని, ముఖ్యంగా టెక్నాలజీని బాగా వాడుకోవాలని, ఇక్కడ ఈ మధ్య ప్రతి ఈవెన్ పెట్రోలింగ్ విషయంలో అయితేనేమి, తర్వాత యాంటీ సోషల్ ఎలిమెంట్స్, అసాంఘిక శక్తులు కొన్ని చోట్ల తిరిగే ప్రాంతాల్లో కూడా డ్రోన్స్ అనేది వినియోగించి వారిపై నిఘా పెట్టడం జరిగింది. అదేవిధంగా సీసీటీవీ కెమెరాలు బాగా వాడటం వల్ల కేసులు చాలా డిటెక్ట్ అయింది. ఫింగర్ ప్రింట్ సిస్టమ్ కూడా కొంతకాలంగా మూలపడిపోయింది, మళ్ళీ రివైవ్ చేయడం ద్వారా చాలా కేసులు డిటెక్ట్ అయింది. మార్చి 31కి మా టార్గెట్ అట్లీస్ట్ 1,00,000 కెమెరాలు రావాలని, అన్ని జిల్లాలు కలిపి 1,00,000 కెమెరాలు వాళ్ళకి టార్గెట్ ప్రతి జిల్లాకి దీన్ని పెట్టమని చెప్పడం జరిగింది.